హలో, నమస్తే. Welcome to information channel. తెలంగాణ విద్యార్థులకు శుభవార్త. నాన్ లోకల్ కోటాలో మార్పులు. అదనంగా తెలంగాణ విద్యార్థులకు 3000 సీట్లు. ఇంజనీరింగ్, ఫార్మసీ, టెక్నాలజీ మరియు ఇతర వృత్తి విద్యా కోర్సుల్లో 3000 అదనపు సీట్లు ఇకపై తెలంగాణ విద్యార్థులకే. జీవో నెంబర్ 15 ద్వారా ఎలాంటి మార్పులు వచ్చాయి, ఆ మార్పులు ఎవరికి లాభిస్తాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గతంలో 2011 జీవో నెంబర్ 74 ప్రకారం కన్వీనర్ కోటాలో 70% సీట్లుండేవి. వీటిలో 85% తెలంగాణ విద్యార్థులకు, మిగిలిన 15%లో ఏపీ మరియు తెలంగాణ విద్యార్థులకు పోటీ ఉండేది. ఇప్పుడు ఆ 15% కోటాలో ఏపీ విద్యార్థులకు ఎలాంటి అవకాశం లేదు. ఇందులోని అన్ని సీట్లు తెలంగాణ విద్యార్థులకే కేటాయించబడ్డాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కన్వీనర్ కోటాలో తెలంగాణ విద్యార్థులకు మాత్రమే పోటీ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు అవకాశం లేదు. అయితే స్థానిక విద్యార్థిగా పరిగణించడానికి 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు తెలంగాణలో చదివి ఉండాలి, లేదా 9వ తరగతి నుంచి ఇంటర్ వరకు కనీసం 4 ఏళ్ళు తెలంగాణలో చదివి ఉండాలి. లేకపోతే 6 నుంచి ఇంటర్ వరకు ఈ 7 ఏళ్లలో కనీసం 4 ఏళ్ళు తెలంగాణలో చదివి ఉండాలి. అదనంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు మరియు వారి భాగస్వాములు మరియు 10 ఏళ్ల పాటు తెలంగాణలో నివసించిన వారి పిల్లలను అర్హులుగా పరిగణిస్తారు. ఈ మార్పుతో ఏయూ, ఎస్కేయు రీజన్లలోని విద్యార్థులకు పోటీ పడే అవకాశాన్ని తొలగించారు. జీవో నెంబర్ 15 వల్ల తెలంగాణ విద్యార్థులకు అదనంగా 3000 సీట్లు లభించనున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇన్ఫర్మేషన్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.